Telangana assembly సమావేశాలు ఇవాళ నుంచి తిరిగి ప్రారంభం కానున్నాయి. ఈ నెల తొమ్మిదిన ప్రారంభమైన అసెంబ్లీ సమావేశాలు ఒక్కరోజు మాత్రమే సాగింది. ఆ తర్వాత వారం వాయిదా పడిన సెషన్స్ తిరిగి నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. సభలో పలు కీలక అంశాలపై చర్చ జరగనుంది. స్కిల్ యూనివర్సిటీ, రైతు భరోసా, హైడ్రాతో పాటు కీలకమైన అంశాలపై చర్చించనున్నారు సభ్యులు. కొత్త ఆర్ఓఆర్ చట్టానికి ఆమోదం తెలపనుంది అసెంబ్లీ. నేటి నుంచి సమావేశాలు వాడివేడిగా సాగే అవకాశం ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్య మాటల తూటాలు పేలే ఛాన్స్ ఉంది. ఇప్పటికే ఇరు పార్టీల మధ్య పొలిటికల్ ఫైట్ అంతకంతకు హీట్ రాజేస్తోంది. ముఖ్యంగా ఇటీవలే జరిగిన ప్రజా విజయోత్సవాలు, తెలంగాణ తల్లి విగ్రహం వంటి అంశాలపై మాటల దాడి కొనసాగుతూనే ఉంది. హైడ్రా, మూసీ నది ప్రక్షాళన వంటి అంశాలు కూడా ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్యే కాదు, ఇటు కమలనాథులు కూడా రేవంత్ సర్కార్పై మాటల తూటాలు సంధిస్తున్నారు. ఈ నేపథ్యంలో శాసనసభ సమావేశాలు వాడివేడిగా జరిగే అవకాశం ఉంది. హస్తం హామీలపై నిలదీస్తూనే ప్రభుత్వ వైఫల్యాలను అసెంబ్లీ వేదికగా ఎండగట్టేందుకు సిద్ధమవుతున్నాయి ప్రతిపక్షాలు. ఇటు విపక్షాలకు కౌంటర్ ఇచ్చేందుకు అధికార పార్టీ నేతలు కూడా రెడీ అవుతున్నారు.